హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి, మన ఇంట్లో స్టీల్ వస్తువులు ఏదైనా సరే, చెంబు, బకెట ఏదైనా సరే, దబ్బర, గిన్నె ఏదైనా సరే, సిమెంట్ మార్కులు లేదా ఇతర ఏదైనా హార్డ్ మార్కులు ఉంటాయి కదా, ఈజీగా క్లీన్ కాని వస్తువుల్ని కూడా మనం చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చు. ఏ విధంగా క్లీన్ చేయాలని చూపిస్తాను. ఇటువంటి క్రియేటివ్ ఐడియాస్ నేను చేస్తూ ఉంటాను. కావాలంటే నా ఛానల్ చెక్ చేసుకోండి. చూడండి, ఎంత హార్డ్ మార్క్ అయినా ఈజీ క్లీన్ చేసేట ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫస్ట్ సారి నా వీడియో చూస్తే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, ఈ స్టీల్ వస్తువుని మనం చెంబుని ఎలా క్లీన్ చేయాలి ఈ వీడియోలో చూపిస్తాను. ఆ విధంగా ఇది సిమెంట్ పడడం వల్ల ఈ విధంగా నల్లగా మారిపోయింది. అంటే దీంతో మనం కొద్దిగా ఇంటి పని చేసేటప్పుడు సిమెంట్ పడిందిలేండి, సిమెంట్ కొద్దిగా వాడినారు, టైల్స్ వాడేటప్పుడు. చూడండి, ఈ విధంగా మనకు ఈ విధమైన సిమెంట్ కానీ, లేదంటే మనకు ఉప్పు గార ఉంటుంది కదా, ఉప్పు గార కానీ, లేదంటే ఏదైనా డస్ట్ ఏదైనా సరే, హార్డ్ మార్క్స్ ఏదైనా సరే ఈజీగా క్లీన్ చేసే చిట్కా ఈ వీడియోలో చెప్తాను మీకు. ఆ విధంగా మీరు క్లీన్ చేసుకోవచ్చు. మీకు స్మోక్లెస్ యాసిడ్ అనే కాదండి, మీరు నార్మల్ యాసిడ్ అయినా వాడచ్చు క్లీన్ అయ్యేదానికి. చాలా మందికి ఈ యాసిడ్ దొరకడం లేదంటున్నారు. నేను మాట్లాడతాను వాళ్ళతో, కంపెనీ వాళ్ళతో. వాళ్ళు ఏమైనా ఆన్లైన్ అమ్ముతారంటే ఒకవేళ మీకు లింక్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోండి. నా ప్రతి వీడియో లింక్లో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అంటే ఏదైనా నేను క్లీన్ చేస్తాను కదా, బాత్రూమ్ టైల్స్, కిచెన్ టైల్స్ ఏదైనా సరే ఆ వీడియోలో చెక్ చేసుకోండి. ఓకేనా? ఇటువంటి యాసిడ్ కాకపోయినా పర్లేదు, ఏ యాసిడ్ అయినా కూడా మీరు ఈజీ క్లీన్ చేసుకోవచ్చు. ఇటువంటి హార్డ్ మార్క్స్కి యాసిడే మనం క్లీన్ చేయాలా. ఓకేనా? ఇది క్రేజీ రెస్ట్ ఆఫ్ యాసిడ్ పేరు. చూడండి, చేతికి గ్లోజ్ వేసుకోవాలా. ఇటువంటి కవర్ అయినా సరే మీ ఇష్టం ఏదైనా సరే. ఆ తర్వాత మీరు మాస్క్ కూడా వేసుకోవాలా. మీకు ఏమైనా డౌట్, ఏదైనా స్మెల్ పట్టకపోతే, యాసిడ్ సెట్ కాకపోతే మాస్క్ వాడండి. మనకి లాస్ట్ కావాల్సింది చూడండి, విమ్ జెల్ లిక్విడ్ కావాలి మనకు. తర్వాత చూడండి, ఈ యాసిడ్ బాటిల్కి మనం ఒక స్ప్రే మూతని ఈ విధంగా ఫిట్ చేసుకోవాలా. ఓకేనా? ఫిట్ చేసుకుంటే బాగా ఈజీగా స్ప్రెడ్ చేయొచ్చు మనం. బాగా స్ప్రే చేసి దాన్ని బాగా క్లీన్ చేయొచ్చు మనం. స్ప్రే మూతని ఈ విధంగా ఫిట్ చేసుకోవాలా. ఈ విధంగా ఫిట్ చేసుకుని చూడండి, దీన్ని మనం డైరెక్ట్గా చూడండి, మనం ఎక్కడ కావాలని అక్కడ మనం కరెక్ట్గా దీని మీద స్ప్రే చేయొచ్చు. చూడండి, ఈ విధంగా హ్యాండ్ గ్లోవ్స్ కూడా వేసుకోండి, మాస్క్ ఉంటే మాస్క్ వేసుకోండి. ఈ విధంగా స్ప్రే చేద్దాం. ఓకేనా? ఈ విధంగా దీన్ని కొద్దిగా మనం చేంజ్ చేద్దాం. ఈ విధంగా మనం మొత్తం స్ప్రే చేసుకోవాలా. మీకు ఎక్కడెక్కడ డౌట్ ఉందో మొత్తం ఈ విధంగా చేసి చూడండి. ఈ విధంగా తెల్ల తెల్లగా బురుగు వచ్చి ఈజీగా మన సిమెంటు డస్ట్ ఏదైనా ఉండి సరే ఈజీ క్లీన్ అయిపోద్ది. ఈ విధంగా లోపల కూడా స్ప్రే చేయండి. ఈ విధంగా మొత్తం స్ప్రే చేసేయండి, ఎక్కడ వదలకాకండి ఖాళీగా. ఈ విధంగా స్ప్రే చేసి మీరు కనీసం ఒక 20 నిమిషాలైనా వదిలేయాలా. ఆ తర్వాత క్లీన్ అయిపోద్ది ఇది ఈజీగా. ఈ విధంగా స్ప్రే చేసి వదిలేయండి. 2 మినిట్స్ అయిపోయిన తర్వాత చూడండి, ఈ జగ్గు ఉంది కదా, ఈ జగ్గుకు మనం కొద్దిగా వాటర్ వేసి క్లీన్ చేసుకోవాలా. ఎందుకంటే దీని మీద యాసిడ్ ఉంది కాబట్టి మన చేతులు పొక్కుతాయి. ఓకేనా? ఈ విధంగా యాసిడ్ వేసి ఫస్ట్ క్లీన్ చేసుకోండి. ఫస్ట్ మొత్తం క్లియర్ అవుతుంది. ఆ తర్వాత ఇది ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. తర్వాత మీరు ఏం చేస్తారంటే చూడండి, విమ్ జెల్ లిక్విడ్ ఉంది కదా, ఈ లిక్విడ్ని ఒక పాత్రలో తీసుకోవాలి, చిన్న గిన్నెలో ఈ విధంగా కొద్దిగా తీసుకోండి. ఆ తర్వాత మనకు ఒక స్క్రబ్బర్ కావాలా, అంటే కమ్మినార కావాలా, కొద్దిగా రఫ్గా ఉండేది. దీంట్లో కొద్దిగా ఈ విధంగా ముంచుకోవాలా. ఆ తర్వాత మనం ఏం చేస్తామంటే చూడండి, మనం ఇది ఉంది కదా డస్ట్ ఇక్కడ దండిగా, దీన్ని ఈ విధంగా రఫ్ చేయాలా.
ఈ విధంగా రఫ్ చేస్తే ఈజీగా రిమూవ్ అవుతుంది. ఒకసారి చూడండి ఇది ఎలా ఉంది ఇప్పుడు చూడండి. ఇప్పుడు రఫ్ చేస్తాను, కొద్దిగా ఈజీగా రిమూవ్ అవుతుంది. అంత హార్డ్ మార్క్స్ కూడా మీరే చూడండి, మీ కళ్ళ ముందరే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కింద చూడండి ఏ విధంగా ఉందో, ఈ విధంగా రఫ్ చేస్తే వచ్చేస్తుంది ఈజీగా. కొద్దిగా ముంచుకుంటా ఈ విధంగానే మనం మొత్తం రఫ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలా. ఎంత డస్ట్ ఉన్నా, ఎంత ఏమున్నా డస్ట్ ఉన్నా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా చేస్తా పోండి మీరు మొత్తం. చూడండి ఈ విధంగా మనకు సిమెంట్ ఉంది కదా ఇక్కడ, ఈ విధంగా మన సిమెంట్ హార్డ్ మార్క్ కూడా ఈ విధంగా రఫ్ చేస్తే ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కింద కూడా ఈజీగా ఈ విధంగానే రిమూవ్ చేయండి. చూడండి చాలా ఈజీగా వచ్చేస్తుంది ఈ విధంగా అంటే వస్తుంది. మొత్తం ఈ విధంగానే రఫ్ చేసుకోండి. లోపల కూడా ఈ విధంగానే, లోపల చూడండి ఈ విధంగా డస్ట్ ఉంది కదా, ఈ విధంగానే మనం తెలుస్తుంది మీకు. చూడండి లోపల ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా క్లీన్ చేయాలి. పెయింట్ మార్క్ ఇది మనకు వాటర్ పెయింట్ కానీ ఆయిల్ పెయింట్ కానీ ఈ విధంగా కూడా రిమూవ్ చేయొచ్చు మీరు. పెయింట్ కూడా ఈజీగా రఫ్ చేయాలి కొద్దిగా, ఈజీ క్లీన్ చేసేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే దీన్ని వాటర్ వేసి మనం క్లీన్ చేద్దాం. మొత్తం డస్ట్ అంతా ఈ విధంగా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఒకవేళ మీకు రాకపోతే ఒకసారికి ఇంకొకసారి మీరు యాసిడ్ స్ప్రే చేయాలా, స్ప్రే చేసి మీరు క్లీన్ చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు హార్డ్ మార్క్ ఎక్కువ ఉంటే ఒకసారి క్లీన్ కాదు, ఈ విధంగానే మీరు యాసిడ్ ఇంకోసారి స్ప్రే చేసి మళ్ళీ మీరు క్లీన్ చేయాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడు ఇట్లా చేశాను కాబట్టి క్లీను ఈ సగం పైన ముక్కల భాగం క్లీన్ అయిపోయింది, ఇంకా 0.25% ఉంది. ఆ 0.25% కూడా మీకు క్లీన్ చేసి చూపిస్తాను. చూడండి ఇప్పుడు ఎలా ఉందో, ఆల్మోస్ట్ క్లీన్ అయింది, ఇంకొద్దిగా ఉంది, అది కూడా క్లీన్ చేసి చూపిస్తాను మీకు. ఫ్రెండ్ ఇది బిఫోర్ వీడియో చూడండి ఏ విధంగా ఉందో, క్లీన్ చేసిన తర్వాత ఆఫ్టర్ చూపిస్తాను. చాలా ఈజీ క్లీన్ అవుతుంది, చూపిస్తా చూడండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా క్లీన్ చేయాలో చాలా ఈజీగా ఈ విధంగా క్లీన్ చేయొచ్చు. మీరు బిఫోర్ వీడియో చూసింటారు చూడండి, ఇది ఆఫ్టర్ వీడియో చూడండి ఏ విధంగా ఉందో చూడండి, కొత్త దానిలాగా అయిపోయింది. చాలా సింపుల్ అండి. ఈ విధంగా మీరు క్లీన్ చేయొచ్చు యాసిడ్తో. మీరు కాబట్టి విమ్ జెల్ ఎంత ఎక్కువ ఖర్చు కూడా ఉండదు, చాలా సింపుల్ అండి. లోపల చూసుకోండి, మీకు 90% క్లీన్ అయిపోయింది, 10% క్లీన్ అవ్వాలా. అది రెగ్యులర్గా మనం క్లీన్ చేస్తూ ఉంటాం కదా, అలా క్లీన్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అది కూడా క్లీన్ అయిపోద్ది, మీకు కొత్త వస్తువులాగా మారిపోతుంది. చాలా సింపుల్ అండి. ఈ విధంగా ఈజీగా మీరు క్లీన్ చేసుకోవచ్చు.
కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చాలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు ఎప్పుడు కావాలన్నా కూడా, స్టీల్ వస్తువులు ఏదైనా సరే. చూడండి, మీకు స్మోక్లెస్ యాసిడ్ మీకు దొరకలేదు అంటున్నారు చాలా మంది. ఈ స్మోక్లెస్ యాసిడ్ చాలా మంది దొరకలేదని నాకు చెప్పినారు కాల్ చేసి. చూడండి, నేను వాళ్ళతో మాట్లాడతాను ఇది యాసిడ్ అమ్మే వాళ్ళతో. ఒకవేళ ఇది ఆన్లైన్లో వాళ్ళు అమ్ముతారంటే వాళ్ళకి అడిగి నేను ఒకవేళ అమ్మితే మీకు లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ వీడియో కాదండి, నేను ఈ యాసిడ్ నేను వాడిన ప్రతి వీడియోలో లింక్ ఇస్తాను, మీరు కావాలంటే ఆ లింక్ క్లిక్ చేసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్, అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండండి. నాకు స్మోక్లెస్ యాసిడ్ నాకు ఎవరైనా అమ్మితే ఆన్లైన్లో నేను ఆ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే లింక్ క్లిక్ చేసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్, నా వీడియో కానీ మీకు నచ్చట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తూ ఉండండి ఇలాంటి క్రియేటివ్ వీడియోస్తో. ఇంకోసారి కలుసుకుందాం. అందరికి బాయ్ ఫ్రెండ్.